Breaking news చూస్తున్నాం. ఢిల్లీలో తెలంగాణ ప్రత్యేక ప్రతినిధి పదవికి మల్లు రవి రాజీనామా చేశారు. గత జనవరి 28వ తేదీన ఢిల్లీలో రాష్ట్ర ప్రత్యేక ప్రతినిధిగా బాధ్యతలు స్వీకరించారు మల్లు రవి. అయితే నాగర్ కర్నూలు పార్లమెంటు సీటు ఆశిస్తున్నారు మల్లు రవి. TV9 ప్రతినిధి శివ మరింత సమాచారం అందిస్తారు. శివ, నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి సీట్ కన్ఫర్మ్ అయిందనే సమాచారంతోనే మల్లు రవి ఆ పదవికి రాజీనామా చేశారా, లేదంటే పోటీకి ఆ పదవి అడ్డొస్తుందని రాజీనామా చేశారా? కాంగ్రెస్ సీనియర్ నేత మల్లు రవి ఢిల్లీలో తెలంగాణ ప్రత్యేక ప్రతినిధిగా గత జనవరి 28వ తేదీన బాధ్యతలు స్వీకరించారు. అయితే ప్రస్తుతం నాగర్ కర్నూలు పార్లమెంటు సీట్ ఆశిస్తున్నారు మల్లు రవి. మరి ఈ నేపథ్యంలో ఆయన రాజీనామాకు గల కారణాలేంటో వివరించడానికి TV9 ప్రతినిధి శివ ఫోన్లలో సిద్ధంగా ఉన్నారు. శివ, ఈ పదవి అడ్డొస్తుందని రాజీనామా చేశారా, లేదంటే నాగర్ కర్నూలు పార్లమెంట్ సీట్ కన్ఫర్మ్ అయిందనే సమాచారంతో రాజీనామా చేశారా?
అయితే నాగర్ కర్నూలు రిజర్వ్డ్ స్థానం నుంచి పోటీ చేయాలని మల్లు రవి గడిచిన కొన్ని నెలల నుంచి కూడా ఆయన ప్రణాళికలు వేసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కొత్తగా వచ్చినటువంటి ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి పదవిని వదులుకుంటానని కూడా కొద్ది రోజుల క్రితమే ఆయన స్పష్టం చేశారు. అయితే ఈ టికెట్ రేసుకు సంబంధించి ముఖ్యంగా యువనేత సంపత్ కుమార్ అలాగే మరికొంతమంది నేతలు కూడా టికెట్ కోసం అప్లై చేసుకోవడంతో ఈ పదవి ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డు రాకూడదు అన్నటువంటి ఉద్దేశంతోనే ఆయన ఈ పదవికి రాజీనామా చేసినట్టుగా కూడా వెల్లడించడం జరిగింది. అయితే ఇవాళ నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముఖ్య కార్యకర్తల సమావేశంలోనే ఈ నిర్ణయాన్ని ఆయన ప్రకటించడం జరిగింది. అయితే దీనికి పదవికి సంబంధించి రిజైన్ లెటర్ ను కూడా ఇప్పటికే సీఎం కు అందజేసినట్టు కూడా ఆ సమావేశంలో ఆయన ప్రకటించడం జరిగింది. అయితే మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఆయన భావిస్తా ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా ఆయన పోటీకి దూరంగా ఉన్నారు. జడ్చర్ల నుంచి పోటీ చేస్తారని భావించినప్పటికీ కేవలం నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి బరిలో ఉండాలన్న ఉద్దేశంతోనే అసెంబ్లీ ఎన్నికలకు దూరంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే నిన్న మొన్నటి వరకు కూడా మరి ఏదైతే మల్లు రవికే టికెట్ కన్ఫర్మ్ అనుకున్నప్పటికీ టికెట్ మరికొంతమంది నేతలు అప్లై చేసుకోవడంతోనే ఈ హఠాత్ పరిణామం అయితే చోటు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది.
రైట్ శివ.